హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలన్న దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి అయితే వెళ్తున్నాం ఒక దగ్గరికి.
ఒక దగ్గరికి ఏం లేదు ఫ్రెండ్స్, దర్గాకి అయితే వెళ్తున్నాం.
ఇక్కడికి
ఈమె ఏదో సస్పెన్స్ పెట్టాలనుకుంటాను కానీ సస్పెన్స్ ఏం లేదు. ఆడ కౌకూర్ దర్గాకి అయితే వెళ్తున్నాము.
మస్తాన్ బాబా కోకురే.
కౌకూరే అంటారు. సో మస్తాన్ బాబా దర్గా. సో ఈరోజు ఫ్రైడే అని వెళ్తున్నాము. సో చాలా రోజులైంది ఎక్కడికి వెళ్ళకని, పోయి ఒక ఏమంటారు ఫాతి అయితే ఇప్పించుకొని వద్దామని అయితే వెళ్తున్నాము. సో అందరికైతే ఏమంటారు జుమ్మా ముబారక్.
అందరం జుమ్మా ముబారక్ అండి.
సో నేను ఇంకా అందరం అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడైతే కిందికి దిగిన ఈయన ఆరాటం చాలా ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్ మా డాడీకి. అక్కడ దయ్యాలని పట్టిస్తారంట, ఈయనకు వదిలేసి వద్దామని ప్లాన్ వేసిన నేనైతే.
మంచిదా?
చేసే కాడ చేయడు కానీ వేరే వాటి హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
నేను అయ్యా పోతున్నా, వస్తున్నా, రాను.
నేను పోతున్నా మస్తాన్ బాబు దర్గా.
హాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఆయనకైతే ఆడనే బంధించేస్తాం.
Okay, very good.
ఆడ దయ్యాలను దయ్యాలు పట్టిన వాళ్ళకి ఏమంటారు ఫేమస్ అది. మూడు రోజులు ఏమంటారు చైన్లతో కట్టేస్తారు ఆడ.
భయపడుతుండు.
సో రేపైతే మా అక్క Birthday.
పారిపోయేటోళ్ళకి చేయలేదు.
సో రేపు మంచి ఒక న్యూస్ అయితే మేము ముందుకు వస్తాం.
మంచి న్యూస్.
మంచి న్యూసే మరి.
ఏదా?
సో చూడండి పెద్ద ఆయన చడు సన్ రూఫ్ కార్ ఇంకా మొత్తం ఆగమడివి చేస్తాడు పెద్ద ఆయన. సన్ రూఫ్ కార్ అని ఆయనకు చాలా ఇష్టం.
फोन में
మాహిర్
दो महीने लिखा था अकरम जी।
చూడండి
ఫోన్ గిరా
नहीं। చాలా బాగుంది.
ఏమైందా మీ వచ్చేసినావా?
వచ్చినాము, రెండింటికి తీసారంట కదా దర్గా.
ఫ్రైడే కదా ఈరోజు.
నమాజ్ అవుతుంది కదా.
సో ముందైతే షాక్ అయితే తిన్నాం దర్గాకి, ఇగో లాక్ ఉండేసరికి.
ఆ.
సో అడిగితే టూ తర్వాత తీస్తారని అన్నారు.
Seven double nine.
So కొబ్బరికాయలు అవి అయితే తీసుకోవాలి. అక్క వాళ్ళు అయితే కారులో ఉన్నారు.
సో టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయాలి. సో యాక్చువల్లీ అయితే మనం అక్కడికి వెళ్ళి రావాలి. సో అక్కడ కూడా క్లోజ్ ఉంటది అంటే సరే ఇప్పుడు దర్గా దగ్గరికైనా వెళ్దామని అయితే వచ్చినాము. సో ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నారు. సెట్ ఇస్తారు. సెట్ ఎంతనో
सौ रुपये में, सौ रुपये में
सेट एक
सौ सौ रुपये में
फाइव
కాయకు సౌ రూపాయ
दो को सौ रुपये।
दो
ఫిర్ వైసా బోలో దోకు
तीस रुपए नाली सेट।
बीच में
ठीक है, लो दो दे दो।
तीस रुपए बोल तो खाली खोपरा अगरबत्ती देते।
ये ये मेरे के तो स्वीट ना को
ओके दूसरा दो,
हेलो हेलो
चलो ये डालो, ये डालो,
क्या क्या करते आप तो सौ।
इसके एक आना है।
ఏమైంది ఇక్కడ ఉన్నావు?
ఇంకా అక్క వాళ్ళ అక్కడ కార్ తీసుకున్నారు పోయిండ్రుగా.
ఆ
ఇక ఫ్రైడే కదా, నమాజ్ చదువుకొని వస్తా నేను.
సరే చదువుకో రాపో, నేను కొద్దిగా వీడియోలు తీస్తా, ఎట్లా ఏందనేది అంతా చూపిస్తా.
నువ్వు ఏం చేస్తావు? అలా చెట్టు దగ్గర కూర్చో.
ఆ చెట్టు దగ్గర కూర్చుంటా,
సరేలే, నేను నమాజ్ అయితే చదువుకొని వస్తా.
ఆ చదువుకొని రాపో.
అటు ఇటు పోకు, ఈడనే ఉండు.
ఎటు పోన్లే, నేనేం పోను. చూడండి ఫ్రెండ్స్, దర్గా మొత్తం అయితే ఎలా ఉందో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. ఈ రౌండ్స్ అనేటివి దయ్యాలు దయ్యాలు భూతాలు ఉన్న వాళ్ళకైతే ఇక్కడ చేస్తారంట. ఇక్కడ వచ్చి రెండు మూడు రోజులు పడుకుంటే దయ్యాలన్నీ పోతాయని అంటారండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళందరూ అయితే భోజనాలు చేస్తున్నారండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏం లేదండి అసలు దర్గా లాగా అయితే చూడండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అందరు దూరం నుంచి వచ్చిన వాళ్ళు అయితే అన్నాలు తింటున్నారు.
ఫేమస్ అమ్మా.
ఎప్పటి నుంచి ఇది?
మేము కూడా హైదరాబాద్ కాదమ్మా, చాలా ఫేమస్ అయితే ఫేమస్.
ఆ ఫేమస్ ఇది. దయ్యాలు నిజంగానే పోతాయా?
చాలా మంది ఎక్కడెక్కడి నుంచి వచ్చి చూస్తారు, చాలా మంది చూస్తారు.
ఆ
పేరు చెప్తారు. చాలా చాలా ఫేమస్ అమ్మా ఇదంతా.
ఆ
సికింద్రాబాద్ నుంచి చాలా వస్తున్నాయి.
అదే
అసలు ఇప్పటిదాకా అది ఎప్పుడో అది పబ్లిసిటీ అయింది, ఇవాళ కొత్తగా
అవును, అదే దయ్యాలు పోతాయి వచ్చి పడుకుంటే అదే అని ఉన్నదా?
ఉన్నదమ్మా. వచ్చి పడుకుంటేనే దెయ్యాలు పోతాయా?
ఏమంటున్నారు కదా, ఆ
కేసులు అలా పడుకుంటారు. ఉంది, ఉంది, చాలా కేసులు అలా జరిగినాయి కూడా. చాలా
చేతబడి చేతబడి చేసిన పోతుంది అంటారు.
చేస్తానమ్మా, చాలా జరిగినాయి అమ్మా. ఆ శక్తి చాలా ఉంది.
అదే ఈ దర్గాకి మస్తాన్ బాబా అంటేనే ఇక అన్ని పారిపోతాయి దయ్యాలైనా భూతాలైనా.
మస్తాన్ గారు, ఇది మస్తాన్ గారు దర్గా.
ఆ మస్తాన్ బాబా కౌకూర్ దర్గా అంటారు.
ఆ.
ఏడో రోజు దినం అయిపోయింది. ఆ, ఎనిమిదో రోజు కాడ నుంచి నమాజ్ చదువుకుంది.
ఆ,
ఐదు పూటల నమాజ్ రంజాన్ నెలలో. అట్లా నమాజ్ చదువుకోవచ్చు. నమాజ్కి ఎటుకూడి వాళ్ళు డేట్ అప్పుడు చదువుకోకూడదు, ఆ, ఆ, కన్నప్పుడు ఆమె చదువుకోకూడదు, అంతే.
అవును
ఆ ఇంట్లో వీళ్ళు ఇప్పుడు ఉమ్, నేను కానీ ఉన్నాను అనుకోండి, మీరు మామూలుగా ఉన్నారు, మీరు స్నానం చేసి నమాజ్ చదువుకోవచ్చు, తప్పులేదు.
అంతే.
ఇక్కడైతే మస్జిద్ అయితే చూడండి ఫ్రెండ్స్, మనకు చార్మినార్ లాగానే అవుపిస్తుంది. సో ఇప్పుడైతే మనం అయితే వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని అయితే వచ్చేద్దాం. సో మీకైతే చూపించాలని వీడియో అయితే తీస్తున్నా. చూడండి ఎంతమంది ఉన్నారో, నిద్ర చేసే వాళ్ళు చాలా మంది వస్తారు ఇక్కడ. సో నిద్ర చేయడానికి. సో నేనైతే వెళ్ళి నమాజ్ అయితే చదువుకొని మళ్ళీ అయితే కలుస్తాను ఫ్రెండ్స్. ప్రయాణం అయితే అవుతుంది. సో నమాజ్ రోజు చేసుకుని నమాజ్ అయితే చదువుకొని మళ్ళీ వస్తా. సో ఇక్కడైతే షెడ్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ దర్గా దగ్గరకు వచ్చిన వాళ్ళు కందూరు చేయాలంటే ఈ విధంగా షెడ్లు ఉంటాయి. మనం వండుకొని తిని దర్గా దగ్గర నిద్ర చేసుకుని వెళ్ళొచ్చు. వాతావరణం అయితే చల్లగా ఉంది. ఏంటిదో మరి పాతకాలంలో ఏముండో మరి ఇది. సో ఇట్లయితే ఉంది. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే అక్కడ ఉన్న దర్గాకి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఆయన పెద్దనంట,
సో అందుకే ఇక్కడికైతే అక్క వాళ్ళు అయితే కార్లో వెయిట్ చేస్తుండే.
ఆయన చూడొద్దు.
సో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాం.
హాయ్ छोटे छोटे बच्चे
అస్సలాము అలైకుం.
ये दवा आ गई।
नमाज नहीं।
आओ।
అస్సలాము అలైకుం.
हाँ?
సలాం కరో. అస్సలాము అలైకుం.
हाय हाय हाय
रोको फिर।
ए हाय फ्रेंड्स बोलो, हाय फ्रेंड्स बोलो, हाय फ्रेंड्स।
హండి హవారి.
मैं भी भाई।
ఈయన చూడండి చిన్న ఆయన ఆటలు ఆడుతుండు. కారు వస్తుంది.
Hi bye.
Hi అంట.
అయ్యో నేను బయటకు వచ్చేసారు అసలు అసలు అపార్ట్మెంట్
చూడదు
ఇచ్చారే.
కొత్త డ్రెస్ వేస్తే బిల్డప్లు చేస్తాడు ఈయన.
హలో.
Rowdy fellow.
అందరం ఏమంటారు టైం పాస్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఏ లేవు కారాది.
సో ఇంకా దర్గా అయితే ఓపెన్ చేయలేదు. సో దర్గా దగ్గరికి అయితే వెళ్ళి అయితే చూపిస్తాము.
అయ్యి బచ్చా అసలు బేకు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పాపడ్ అయితే తీసుకున్నా, నేనైతే కారం వేయించుకున్నా, అమ్మ అయితే నార్మల్ గా తింటున్నారు.
పిల్లలు కూడా తింటారు కదా,
అదే ట్వంటీ రూపీస్ అంట, మంచిగా ఉంది మనకి.
మంచిగా ఉంది.
సో ఇంకా దర్గా అయితే ఓపెన్ చేయలేదు, ఇంకా ఆకలిస్తుంది అంటే ఇంకా నేను అమ్మ ఇటు వచ్చి అయితే తీసుకున్నాం.
ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం ఇది.
అవును,
మీకు ఏదో అప్పుడు పది రూపాయలు ఇది,
పది రూపాయలు ఉండేనా అంతకంటే తక్కువ ఉండేను.
పది రూపాయలు ఉండనేమో.
సో ఇప్పుడైతే పోయి అక్కడైతే మనం అక్క కూడా ఇద్దాం.
ఇందా.
సో ఇక్కడైతే ఇటు నుంచి అయితే లేడీస్ అయితే లోపలికి రావద్దు, జెంట్సే. సో మనమైతే వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టుకొని వచ్చేద్దాం. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని ఆ దర్గాకి వెళ్ళాలంటారు. సో ఇప్పుడైతే ఇక్కడ మనం కొబ్బరికాయ అయితే కొట్టేసుకుందాం. సో లేడీస్ అయితే ఇటు నుంచి అయితే వచ్చి దువా చేసుకుంటారు. సో జెంట్స్ అయితే లోపలికి రావచ్చు. సో లోపల అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతున్నా, ఒకటే దెబ్బకు పగలాలి. సో కొబ్బరికాయ అయితే మంచిగానే పగిలింది. ఒకటైతే ఇక్కడ పెట్టేస్తాం, ఒకటైతే తీసుకెళ్ళిపోవాలి. సో ఇక్కడైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనం అయితే బయటకైతే వెళ్దాం. ఫాతి అయితే ఇచ్చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని దువా అయితే చేసుకుందాం. మహబూబ్ సుబాని మన ఇంట్లో గ్యార్మీ చేసాం కదా, సో ఆయనే ఇక్కడ కూడా డాడీ వచ్చేసి ఫ్లవర్స్ అయితే వేసేసి లోపలైతే మ్యాస్టిక్ లేకుండే. సో మనం కూడా దువా చేసుకుందాం. అందరికి మంచి జరగాలి, నాకు మంచి జరగాలి, అందరికి మంచి జరగాలి. సో ఇప్పుడైతే అక్కడికైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి గ్యార్మీ జెండా అంటారు కదా, సో ఆయనే. ఇక్కడైతే మన వాళ్ళు విభూది పెట్టుకోలేదని ఈమె చేతులు అయితే తెచ్చి పెడుతుంది. ఆడ పెట్టి పెట్టుకోమంటే ఉరుకొచ్చేసిండ్రు ఇద్దరు రౌడీ ఫెలోస్.
సో ఇప్పుడైతే ఆ దర్గా దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మా అక్కకు కూడా పెట్టేస్తున్నారు. సో అక్క అయితే రాలేదు దర్గా లోపలికి.
చలో.
చూడండి నేను ఓవర్ యాక్షన్, సన్ రూఫ్ నుంచి బయటికి వెళ్ళి నీళ్ళు తాగుతుండ్రు. అస్సలు ఆగుతలేడు, పెద్దోడు అయిపోయింది ఈయన.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయలు అయితే ప్యూర్ కొబ్బరి నూనె అయితే ఇస్తారంట.
ఏది కుక్కలు ఉన్నాయి మళ్ళీ ఎగబడతాయి,
కరుస్తుందా అది కుక్క? కరవదా?
ఎగబడతాయి అన్న.
నేను కంపెనీ రేటే నేను చదువుతుంది.
నువ్వు తీస్తావా లేకపోతే అమ్మ కొనుక్కో కొనుక్కోవచ్చు ఎక్కడి నుంచి?
కంపెనీ కంపెనీ అంబాజీపేట.
అమ్మాయిపేట చేతావునా?
ఇక ఇక్కడ కొబ్బరికాయలు కూడా ఎండబెడుతున్నారు చూడండి. మొత్తం ప్యూర్ కొబ్బరి నూనె అంట. ఫస్ట్ సారి అయితే తీసుకుంటున్నాం మేము కూడా. ఈయన ఏదో అంటున్నాడు ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరి నూనె తీసుకుంటా ఈయన పట్టొచ్చంట. మరి ఈయన ఏం పడతాడో ఈయనకే తెలియదు. ఏం పడతావు? కొబ్బరికాయలు సగం వస్తుంది, అది కుక్క వస్తుంది, జాగ్రత్త, కదలకండి, ఉరకకండి. వాళ్ళు పెంచుకు పెంచుకుంటుర్రంట. ఏమో నీ పక్కన వచ్చి నిలబడ్డది.
ఇంత తాగుతుంది.
ప్యూర్ అంట ఫ్రెండ్స్. కదా మంచిగుందా?
స్మెల్ आ रहा.
నూనె కొబ్బరి నూనె వాసన.
ఏమంటారు అంటే అన్ని
ఈయనకు అన్ని డౌట్లే.
ఇక్కడైతే అయిపోయింది ఫ్రెండ్స్ ఫాతిహా అది అయితే ఇప్పించుకొని ఇక్కడికైతే వచ్చేసినాము. సో ఇక్కడ కూడా మనం అయితే ఏమంటారు కొబ్బరికాయ అయితే ముందు బయట కొట్టుకొని పూచు. సో ఇక్కడైతే మనమైతే కొబ్బరికాయ అయితే కొట్టుకొని లోపలికి అయితే వెళ్దాం.
హలో హలో
ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాం. ఇగో నువ్వు రావద్దా? వస్తావుగా,
చలో.
వస్తా కొబ్బరి ఇద్దరు కొడితే చాలే నాకు.
పదా.
ఒక రెండు.
సో దర్గా దగ్గరికి అయితే వచ్చేసినాం. లోపలికి అయితే వెళ్ళి ఫాతిహా అనేది ఇప్పించుకుందాం మనం. సో ఇక్కడైతే కొబ్బరికాయ ఇది అగరబత్తి కూడా ఇచ్చేస్తే అక్కడ పెట్టి అయితే ఇచ్చేస్తారు. అగరబత్తి మన ఇంట్లో పెట్టుకుంటే ఫ్రైడే ఫ్రైడే రోజు మంచిది అంటారు. సో ఇక్కడ ఫైవ్ మినిట్స్ ఆయన దగ్గర అయితే పెట్టి ఇచ్చేస్తారు. సో ఇప్పుడైతే మనం ఒక మూడు రౌండ్లు అయితే తిరిగి అయితే వచ్చేద్దాం. ఇక్కడైతే చూడండి అగరబత్తి పెట్టేస్తున్నారు. సో అక్కడ పెట్టేసి ఇంక అట్లనే అవే కాలిపోతాయి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్, దువా అయితే చేసుకుంటున్నాడండి.
పిల్లలకైతే తాయెత్తు అయితే కట్టిస్తున్నారు, చిన్న ఆయనకి పెద్ద ఆయనకి ఇద్దరికి. సో ఫాతియాలు అయితే ఇప్పించుకుందాం.
इधर जाओ।
సో ఇక్కడ కూడా ఫాతియా అయితే ఇప్పించేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఎంతమంది ఉన్నారో. మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు క్యూలో ఉండి ఒక్కొక్కరు పోతే సొల్యూషన్ చెప్తారని చెప్తారు. ఇక్కడైతే ఫ్రైడే అయినా కొంచెం ఏమంటారు పబ్లిక్ తక్కువనే ఉన్నారు, ఇంకెక్కువ ఉంటారు. సో ఇక్కడైతే చూడండి. సో ఇప్పుడైతే వెళ్ళిపోవడమే ఇంటికి. సో మా బావ ఎప్పుడు హడావుడి హడావుడిగానే వస్తారు. పనుంది పనుంది వెళ్ళాలి వెళ్ళాలని హడావుడి చేస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి, వీళ్ళు అక్కడ వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా, జనాలు ఎక్కువ ఉన్నారు, మళ్ళా బావ ఆగుతారు ఆగరు అని ఆలోచిస్తున్నారు. కానీ మంచిగానే జరుగుద్ది ఆయన దగ్గరికి వెళ్తే మన ప్రాబ్లంతో. నువ్వు ఇక్కడ పో, ఆయనను పంపిస్తున్నా, ఆయన ఆగడు మమ్మీ బావ. ఇప్పుడైతే మా బావ చూడండి రెడీగా నిలబడ్డారు. ఇక్కడైతే ఇక్కడైతే ఇంకా కార్ అయితే రెడీగా ఉంది. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతాం. స్వామి
లేదు, ఇది షీర్మాల్ ఎప్పటి నుంచో మనకు ఇష్టం కదా.
ఇంక ఇప్పుడు ఇంటికి పోయి ఇక చాయ్ చేసుకుని తింటారట్టుంది.
అవును.
సరే పిస్తా హౌస్ ఇంకేం తీసుకుంటావు ఏంది? సో ఇక్కడైతే కేక్స్ అయితే చూడండి ఫ్రెండ్స్.
అది twelve hundred KG twelve hundred.
Super ఉన్నాయి అసలు. అందరూ తీసుకోవడం ఏమైనా ఉందా ఆప్షన్ నీకు?
ఏమో ఏమైంది మ్యామ్, కేక్ తీసుకుందామా అక్కకి?
తీసుకుందాం అనుకున్నా నేను. అది
మరి ట్వెల్వ్ వరకు ఉంచుతారా వీళ్ళు?
నాకు వచ్చి తెస్తావా?
మదే ఆలోచిస్తున్నా ట్వెల్వ్ వరకు ఉంటుందా ఉండదా, వీళ్ళు ఆగం చేస్తారా అని.
ఆన్లైన్ లో పంపిస్తారు కదా వీళ్ళు కూడా.
పంపిస్తారు.
మంచిగా ఉంది.
నేను ఇది చాక్లెట్ అన్నా బటర్ స్కాచ్ అన్నా తీసుకుందాం అనుకున్నా.
బాగుంది అసలు.
ఇది పైనాపిల్ త్రీ ఫిఫ్టీ కేజీ అంట, టూ కేజీస్ ఇది
ఇస్తుందిగా అసలు. తీసుకోవచ్చు ఏదైనా.
సిక్స్ సెవెంటీ అంట. సో కేక్ తీసుకుంటామో తీసుకోమో తెలియదు ఫ్రెండ్స్. నేనైతే తీసుకోవాలనుకుంటున్నా, తీసుకున్నది అయితే చూపిస్తా మీకు తీసుకున్నానో లేదో. సో కన్ఫ్యూజన్ లో ఉన్నాం, వీళ్ళు కార్లో తీసుకుపోయే లోపు ఉంచుతారా ఉంచారా అనేది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా లిఫ్ట్ లో అయితే పోతున్నాము. కొంచెం వాతావరణం చల్లగా ఉంది కాబట్టి అలసిపోయినట్టు ఏం అనిపిస్తలే.
అవును, చల్లగానే ఉంది.
అక్కడైతే పిస్తా హౌస్ లో అయితే కేక్ తీసుకున్నాం. ఇంకా స్నాక్స్ తీసుకుంది అక్క. ఈయన గుద్దేస్తుండు మా నాన్న కేక్ కి.
ఇంకా అందరు ఒకటే పూట అన్నమే తిన్నారు కాబట్టి అసలు దిమ్మ తిరుగుతున్నట్టుంది.
ఏమి
చాయ్ పెట్టుకోవాలి ఫస్ట్, చాయ్ బ్రెడ్.
నానబెట్టాలి చాయ్.
అంతేలే, హడావుడి హడావుడి చేస్తున్నారు ఫ్రెండ్స్ పిల్లలు అయితే అసలు. బుడ్డ అయినా చూడండి, బుడ్డి పాపాయి పెద్ద రౌడీ. సామ్య దేఖో గిరితే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేను ఇంకా అక్క అయితే ఎక్కువ అయితే తినేసినాము, తింటా.
ఇది కూడా తిను.
ఇక్కడైతే అమ్మ అయితే నిమ్మకాయ పచ్చడి అన్నం తింటున్నది. మా డాడీ చూడండి, షార్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంట్లో ఆయన యూనిఫామ్ ఇది. మా డాడీ కూడా ఎక్కువ తినేస్తారు. ఇది వచ్చేసి మస్కాబన్. ఎంత తిన్నా ఏదో ఒకటి, ఎంత తిన్నా ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది.
మస్తాబాన్ కాదు, మలైబాన్ అంట.
అట్లా అయింది మనిషి వ్యవహారం. ఎందుకో ఒకటి తగ్గింది ఒకటి తగ్గింది అన్నట్టు. తిను, నువ్వు తిను.
నువ్వు పెట్టుకొని తిను, నువ్వు తిను మమ్మీ. తిన బ్రెడ్ మీద ఎర్రత
ఈమె కొంచెం అందులో వేసే మస్కా మలై.
చూడండి ఫ్రెండ్స్, అన్ని అయితే అయిపోయినాయి వీళ్ళకి తినడం. కానీ ఇక మళ్ళీ ఇదొకటి మిగిలింది, ఇది కూడా తింటున్నారండి. ఎప్పటి నుంచి అనుకున్నారా బంచాయి తాగడం అనేది అయితే
అనుకునేదేముంది, ఆడ పోయి తెచ్చుకొని తింటున్నావు.
పోయి తెచ్చుకున్నా తింటున్నారు. అదే ఇక ఈమె చూడండి అట్లుంటది తినడానికి అయితే.
ఈమె వచ్చింది మంచిగా నిమ్మకాయ పచ్చడి వేసుకుని తిన్నది అన్నము.
తిన్నా ఇక తినాలనిపించి తిన్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తింటున్నామండి అందరం అయితే. ఇట్లా నువ్వు కూడా తీసుకుందిరా.
ఇట్లా జరుగుద్ది ఫ్రెండ్స్ కెమెరా వెనకాల. మా ఏం తినే చూపిస్తుంది. మేము తినేటప్పుడు వీడియో వద్దు అంటది. ఇప్పుడు నేను తీస్తున్నా. ఈమె కూడా అన్ని తింటది, అన్ని చేస్తుంది.
తింటా, నేను తినను, ఎవరన్నా తిన.
నేను మా అక్క అయితే కొంచెం డబల్ మసాలా అన్నట్టు డబల్ అంతే. ఈ మధ్య ఇంకా అవి కూడా తగ్గిపోయింది. రేపైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మేము ముందుకు వస్తాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దర్గాకైతే వెళ్ళొచ్చాం కదా, అక్కడి నుంచి అయితే సాంబ్రాణి అయితే తీసుకొచ్చుండే. సో డాడీ అయితే ఇంట్లో మొత్తం అయితే వేసేస్తున్నారు, కొంచెం ఏమైనా మనకి నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా వెళ్ళిపోద్దని. సో ఇప్పుడు అక్క అయితే పొయ్యి మీద నిప్పులు అయితే చేసేసి ఇచ్చేస్తే డాడీ అయితే ఇప్పుడు ఏమంటారు ఇల్లు మొత్తం వేసేస్తున్నారు, పిల్లలకు కూడా వేస్తారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అంతా అయిపోయింది. ఇంకా కేక్ అయితే కట్ చేద్దాం అనుకునేసరికి ఇంకా మా అక్కకైతే పెయిన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నేను బావ ఇంకా అక్క అయితే hospital కి అయితే వెళ్ళాము. సో అస్సలు అనుకోలేదు Birthday రోజు ఇలా అవుతుందని.
సడన్ గా చాలా అంటే చాలా హెవీగా పెయిన్ వచ్చేసింది. నేను కేక్ తీసుకొచ్చిన, బావ కూడా తీసుకొచ్చారంట. సో ఎగ్జాక్ట్ ఇంకా కట్ చేయాలి, ఇంకా టెన్ మినిట్స్ ఉందనేసరికి పెయిన్ వస్తుంది పెయిన్ వస్తుంది అని అంటుంటే ఫస్ట్ అయితే నార్మలే అనుకున్నాం కానీ తగ్గలేదు. సో hospital కి అయితే వచ్చాము. సో నైట్ అయితే చాలా అంటే చాలా లేట్ అయింది ఫ్రెండ్స్ పడుకునే వరకు. ఇంకా మేమైతే హాస్పిటల్లో ఉండే వన్ అయింది. ఇంకా అమ్మ పిల్లలు కూడా అసలు పడుకోలేదు మేము వచ్చే వరకు. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేట్గా లేచామని మా బావ అయితే బయట నుంచి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొస్తే ఇక్కడైతే చూడండి తినేస్తున్నారు.
ఓకే అండి, ఇక నిన్నైతే వెళ్ళి వచ్చాము. తర్వాత అయితే కొద్దిగా వంట చేసుకుని తిని పడుకుందాం అనుకున్నా సరే కొద్దిగా మా పాప కూడా హెల్త్ ఇదైందండి. కొద్దిగా ఆమె హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే మా పాప Birthday అండి ఇవాళ అయితే. అందరు
Birthday రోజు అయితే ఇలా అవుతుందని అనుకోలేదు ఫ్రెండ్స్.
అనుకోలేదు ఫ్రెండ్స్. అంత కేక్స్ అవన్నీ తీసుకొచ్చాము, మంచిగా సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామని. లెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అయింది ఆమెకు పెయిన్ అనేది.
సడన్గా ఇంకా నైట్ ఏమంటారు వన్ వరకు అయితే హాస్పిటల్లోనే ఉన్నాము.
హాస్పిటల్లో ఉండి వాళ్ళు మా బాబు మా అల్లుడు అయితే వెళ్ళి తీసుకొచ్చారండి. ఇంజెక్షన్స్ ఏదో తీసుకొని మెడిసిన్
సో Birthday రోజు అయితే ఇలా అవుతుందని అనుకోలేదు. రెండు కేకులు తెచ్చి ఉండే, నేను ఒక కేక్ తీసుకున్నా ఆల్రెడీ మీకు చూపించా, మళ్ళీ బావ కూడా తీసుకొచ్చారంట. ఆ కేకులు అలానే ఉన్నాయి, చూపిస్తావా?
ఎలా చూపిస్తుందా?
రెండు కేకులు అట్లానే ఉన్నాయి, ఇదొకటి ఇదొకటి, అసలు కట్ చేయలేదు.
ఇదొకటి ఇదొకటి అసలు తీయనే లేదు.
ఇంకా మా పెద్ద ఆయన అయితే నెక్లెస్ రోడ్ పోయి కేక్ కట్ చేద్దాం, ఆయన ఇంకా వీడియోస్ అవి చూస్తాడు కదా, బయట పోయి కట్ చేద్దామని ప్లాన్ అయితే వేసి ఉండే.
మంచిగా ప్లాన్ చేసిన ఫ్రెండ్స్. అసలు నేనే ఆశ్చర్యపోయిన, అబ్బాయికి అంత తెలివి ఉందని మాకే తెలియదు. ఇన్ని ఏళ్ళు వచ్చినా గానీ మనం పోదాం పోదాం అని సరే వాళ్ళ డాడీ వచ్చిండు. ఇక స్నానం కూడా చేసిండు బాగానే. తినేసరికి ఇక మా పాప పెయిన్ అనేది వచ్చిందండి. ఇక వాళ్ళ hospital పోయారు. కరెక్ట్ ట్వెల్వ్ వాళ్ళ హాస్పిటల్లో ఉన్నారు.
అవును, చిన్న క్లిప్ అయితే తీసినా అది కూడా యాడ్ చేస్తా, చూసేయండి.
అసలు చాలా బాధ అనిపించింది.
అవును,
అసలు ఏదో అమ్మాయికి
అందరికి ఏమంటారు, అందరి గురించి ఆలోచిస్తుంది, అందరికి హ్యాపీ చేయాలనుకుంటుంది. కానీ ఆమె ఆమె దగ్గరకు వచ్చేసరికి ఎప్పుడైనా ఏదో ఒక ప్రాబ్లం ప్రాబ్లం అనేది ఖచ్చితంగా వస్తుంది.
ప్రాబ్లం ఆమెకు దేవుడు అనేటోడు ఇస్తున్నాడు. ఈమెమో ఓపిక ఉంటదా ఉండదా అని ఇస్తాడు రా దేవుడు కూడా, ఏం కాదులే.
ఈ రోజు అని కాదు, ఎప్పుడైనా అంతే.
ఇక ఆమెకి ఏదో ఇక అట్లా ఉంది పాపం. ఏదైతే చాలా అసలు చాలా బాధ అనిపించింది వాళ్ళ.
పిన్ని వాళ్ళు కూడా రమ్మని చెప్పిండే, వెళ్ళలే.
అవును
ఇంకా నిన్న దర్గాకు దర్గాకి వెళ్ళొచ్చినా వెళ్దాంలే అనుకున్నాము, ఇంకా వెళ్ళలేదు. సడన్ గా పెయిన్ స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ వస్తాంలే పిన్ని అన్నది, ఇంకా చేతగా అట్లే బయటికి వెళ్ళొచ్చినామని ఇంకా పెయిన్ స్టార్ట్ అయిపోయేసరికి ఇంక ఇట్లా అయిపోయింది. ఇంకా ఏమైతే ఇప్పుడు వెళ్తారా వెళ్ళరా అనేది తెలియదు.
తెలియదు ఇక మరి ఆమె ఓపిక ఉంటుందా ఉండదా అనేది కూడా ఆమె ఇష్టం మీద వదిలిపెట్టిన.
సో మేమైతే వెళ్దామని అనుకుంటున్నాం. కొంచెం వెళ్తే మనుషులన్నా కొంచెం ఏమంటారు ఫ్రీ అయిద్దని.
ఫ్రీ అయితే ఇంట్లో పని అయితే ఉందని టిఫిన్ అయితే చేసాము. ఇక అన్ని పనులన్నీ చేసుకోవాలి ఇక నేను ఒక గంటలో అయితే.
టిఫిన్లు కూడా బయట నుంచి మా బావ అయితే తీసుకొచ్చి ఉండే, నేను మాకు తీసుకురమ్మని నేను వెళ్దాం అనేసరికి ఇంకా బావ అయితే వెళ్ళి తీసుకొచ్చారు. సో మా అక్క Birthday రోజు ఇలా అయిపోయింది అసలు.
చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్ అసలు.
అవును, ఏం
ఆ ట్వెల్వ్ కి ఏదో చేద్దాం అనుకున్నా మా పాప ఇంట్లో లేదు, ఆ పిల్లలు తీసుకున్నా నాకు ఇంట్లో ఉంటే అసలు ఎట్లా అనిపించింది అంటే నాకైతే ఎంత బాధ అనిపించింది అంటే ఆ టైం సరే Birthday లేకున్నా ఓకే అనుకో, ఆ Birthday రోజు ఏదో ట్వెల్వ్ మనం కేక్ కోపిస్తా ఏదో చేద్దాం. అప్పటికి ఇక పిల్లలు ఏడుస్తుర్రు, ఆ చిన్న ఆయన డోర్ చూపిస్తుండ్రు మమ్మీ మమ్మీ అన్నట్టుగా అసలు చాలా ఏడ్చింది నేను నైట్ అయితే.
ఇప్పుడై
ఇంక నేను మాటలు కూడా వస్తలేవండి. ఇవారైనా కొద్దిగా ఆమెకు ఆ కేకులైనా కోపియాలన్న కోరిక అయితే ఉంది. ఆమె కొద్దిగా సెట్ అయితే.
ఇప్పుడైతే కొంచెం పెయిన్ అయితే లేకుండే అంట. ఫోర్ వచ్చిన తర్వాత కూడా పడుకోలేదు అసలు, ఫోర్ అయిందంట.
ఫోర్ అయింది ఇక.
ఇంకా కొ- కొన్ని ఎమ్మటే తగ్గదు కదా పెయిన్ అనేది. సో కొంచెం కొంచెం అనేది తగ్గింది. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసినాము. సో ఇంకా అమ్మ అయితే పని అయితే చేసుకుంటున్నారు. పాపం Birthday రోజు ఏదో ఒకటి మరీ పెద్ద హడావుడి కాకుండా కేక్ కట్ చేసుకొని ఏమైనా వండుకొని తింటేనే హ్యాపీనెస్ అదే.
ఏదో చిన్న చిన్న హ్యాపీనెస్
సో అది కూడా లేకుండా అయింది.
లేకుండా అయింది ఈసారి ఎందుకో మరి.
ఇంకా చూడాలి ఏమైంది ఏమో అని నెక్స్ట్ బ్లాగ్ లో అయితే మేము ముందుకైతే వస్తాము.
ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో మీరందరూ అయితే ఖచ్చితంగా మా అక్క హెల్త్ కోసం అయితే ప్రే చేయండి ఫ్రెండ్స్. మా అక్కకి విషెస్ చెప్పండి. ఎవరి ఏమంటారు, ఎవ- ఎవరి దువాలో ఏముంటుందో తెలియదు కాబట్టి అందరూ అయితే ప్రే చేయండి, దువా చేయండి. సో ఏమంటారు, ఎవరో ఒకళ్ళ దువా అనేది కుబులైద్ది అంటారు కదా.
ఖచ్చితంగా అవుతుంది.
సో అందరూ అయితే ప్రే చేయండి, మా అక్కకి బ్లెస్ చేయండి. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. Bye friends.
Bye అండి.